అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి కార్యక్రమం అనకాపల్లి స్థానిక పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘననివాళి అర్పించారు. అనంతరం అక్కడికి విచ్చేసిన వైసీపీ నాయకులు మాట్లాడుతూ పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. వైయస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో పేదలకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అనేక వైద్య సేవలు అందించారని కొనియాడారు.
కానీ మళ్ళీ మనం పెరుగు బజార్ సెంటర్లోని తర్వాత మళ్ళీ పూడిమడక రోడ్లో ఉన్న విగ్రహాలకు కూడా దాని ఉంటుంది కాబట్టి అక్కడికి కూడా మన పార్టీ నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. మరి.
ముఖ్యమంత్రిగా ఉండగా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పగానే గుర్తుకొచ్చేటటువంటివి ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత కరెంట్.
ఒకటి, ఫీజు రియంబర్స్మెంట్ ఒకటి. అంటే ఒక వ్యక్తి బాగా చదువుకొని ఆరోగ్యంగా ఉంటే తన కాళ్ళ మీద తను నిలబడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగల స్థితిలో ఉంటారని చెప్పి.
అనకాపల్లి పట్టణం నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆ మహానేతకి పార్టీ కార్యక్రమంలో ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు ముఖ్య అతిథిగా రాగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవటం జరిగింది. ఒక మహానేతకు పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అంతే ఆత్మీయతతో ఆయన్ని తలుచుకుంటూ ఇవాళకి కూడా నివాళులు అర్పిస్తున్నామంటే ప్రజా నాయకులు ఎలా ఉండాలో వాళ్ళు పరిపాలనలో చూపించారు. మరి ఒక వైద్యం తీసుకుంటే ఒక ఆరోగ్యశ్రీ, నిరుపేద కూడా ఖరీదైన వైద్యం కార్పొరేట్ హాస్పిటల్కి మొట్టమొదటిసారిగా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఈ రోజుకి కూడా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆ పథకానికి కనీసం మరి చిన్న మార్పులు కూడా చేసే సాహసం చేయలేకుండా ప్రజల్లోకి తీసుకెళ్లిన మరి మహా కార్యక్రమం. ఒక వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇప్పటికీ కూడా ప్రజల ప్రాణాలను కాపాడుతుంది అంటే ఆ మహానేత యొక్క ఆలోచన, ఆచరణ. మరి నిరుపేద విద్యార్థులు, గ్రామాల్లో పుట్టిన విద్యార్థులు, మరి ట్రిపుల్ IT లాంటి సంస్థలు మూడు ప్రతి